ఈ శ్లోకం ప్రకారం అమ్మవారు తన చేతుల్లో మనస్సు, చెరుకు విల్లు మరియు పంచేంద్రియాలను, పుష్పబాణాలను ధరించి తన దివ్యమైన ఎర్రని కాంతితో సమస్త బ్రహ్మాండాలను నింపివేసి రక్షిస్తోంది. సాధకుడు తన మనస్సు, ఇంద్రియాలను అమ్మవారికి అంకితం చేస్తే ఆమె తన కరుణాకిరణాలతో మనల్ని పునీతం చేస్తుంది. ఈ రెండు శ్లోకాలు మూడు మరియు నాలుగు కలిపి ధ్యాన శ్లోకాలుగా పరిగణించబడతాయి. పూజ చేసేటప్పుడు అమ్మవారిని ఈ రూపంలో ఊహించుకోవడం వల్ల ఏకాగ్రత లభిస్తుంది. ధన్యవాదములు అందరికీ.